Welcome to Prajaakshethram. Andhra Pradesh intelligence అధికారిగా AB వెంకటేశ్వరరావు గారు గత టీడీపీ ప్రభుత్వంలో విధులు నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సస్పెన్షన్కు గురై డీజీపీ కావాల్సిన వ్యక్తి కాస్త చివరకు అప్రధాన్య పోస్టులో రిటైర్ అయ్యారు. వైసీపీకి వ్యతిరేకంగా గళం వినిపించే AB వెంకటేశ్వరరావు గారు తాజాగా బనకచర్ల ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలు banakacherla project గేమ్ చేంజర్గా చెప్తున్న చంద్రబాబు గారికి షాక్ ఇచ్చే విధంగా ఉన్నాయి. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకి నష్టమని అక్కడి పార్టీలు గగ్గోలు పెడుతున్నాయని, నిజానికి బనకచర్ల ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్కే తీవ్ర నష్టమని, దాదాపు లక్ష కోట్ల అప్పుతో బనకచర్ల ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ మెడలో గుదిబండగా మారుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు ఒక కాంట్రాక్టర్ కోసమే ఈ ప్రాజెక్టు తెర మీదకు వచ్చిందని, ఇప్పటికే ఆ కాంట్రాక్టర్కి మొత్తం పనులు అప్పజెప్పేలా అనధికారిక నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీకి అనుకూలంగా ఉంటారనుకున్న ఏబీవీ గారు బనకచర్ల విషయంలో కూటమిని ఇబ్బంది పెట్టేలా చేసిన వ్యాఖ్యలతో కూటమి శ్రేణులు ఉలిక్కిపడే ఉంటారు. వైసీపీ పాలనలో బాధితులకు అండగా ఉంటానని చెప్తూ వైసీపీని మళ్లీ అధికారంలోకి రాకుండా చూడాలని ప్రజల్లోకి వచ్చిన AB వెంకటేశ్వరరావు గారు బనకచర్ల ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే కూటమి ప్రభుత్వంలో జరిగే తప్పులను సైతం ప్రజల ముందు పెట్టడానికి సిద్ధమైనట్టు కనపడుతుంది. AB వెంకటేశ్వరరావు గారు ఇదే రీతిలో కూటమికి ఇబ్బంది కలిగేలా మాట్లాడడం కొనసాగిస్తే గతంలో వైసీపీకి రఘురామకృష్ణరాజు గారు చేసిన స్థాయిలో నష్టం కలిగించకపోయినా కొంత ఇబ్బందిని మాత్రం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ ఎదుర్కోక తప్పదు. వైసీపీ ఐదేళ్ల పాలనలో బాధితుడిగా మిగిలిపోయిన ఏబీవీ గారికి కూటమి ప్రభుత్వంలో పెద్ద పోస్టు రావడం ఖాయమనుకున్న కూటమి ప్రభుత్వం AB వెంకటేశ్వరరావు గారికి ఇచ్చిన పదవి ఆయన స్థాయికి తగనిది కాదంటూ తిరస్కరించిన సంగతి తెలిసిందే. AB వెంకటేశ్వరరావు గారికి కూటమి ప్రభుత్వం, టీడీపీ తగిన ప్రాధాన్యం ఇవ్వలేదనే భావన టీడీపీ శ్రేణుల్లో ఇప్పటికీ ఉందనే చెప్పాలి.